ఏమంటివి ఏమంటివి జాతి నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ అతి అది దుబుక్షాకరమైన నీ సంభవేది లో పుట్టి కదయ్య నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయన పంచమజాతి ఆయన అరుంధతి ఎందు శక్తిని ఆశక్తి చుడు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పొడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పుల పిత పితామహి అంబికతో నా తండ్రిని పుల పితామహి అంబాలికతో నా పిల తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సరుణని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పి చములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం సార్